చిన్నలకి మీ అందరికీ ముందుగా నమస్కారాలు తెలియచేస్తూ, మరి చంద్రబాబు నాయుడు గారు నాకు ముఖ్యమంత్రిగా ఒకసారి అవకాశం ఇవ్వండి, ఈ 3000 రూపాయల పెన్షన్ 4000 చేస్తాను, అలాగే ఏప్రిల్, మే, జూన్ ఈ 3 నెలలకు కలిపి 1000 రూపాయలు ఇస్తాను, జూలై నెలలో మొత్తం 7000 రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగింది. ఆ చెప్పిన ప్రకారంగా మీ అందరి సహకారంతో ఆయన ముఖ్యమంత్రి అవడం జరిగింది. కాబట్టి ఆయన మాట తప్పకుండా మొట్టమొదటిసారి సంతకంగా ఈ తాలూకా ఈ 4000 రూపాయల పెన్షన్ని సంతకం పెట్టి ఈవేళ 7000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అదే అసలు ఈ పెన్షన్ అనేది నందమూరి తారక రామారావు గారు ఆ రోజు ఎన్టీ రామారావు గారు 35 రూపాయలతో మొదలు పెట్టడం జరిగింది. ఆ 35 రూపాయలు 75 చేశారు, 75 200 చేశారు, 200 ఒకసారి చంద్రబాబు నాయుడు గారు 1000 రూపాయలు చేస్తే దాన్ని కంటిన్యూగా మన రాజశేఖర రెడ్డి గారు ఇవ్వడం జరిగింది. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు 2014లో నాకు అధికారం ఇస్తే నేను మీకు దీన్ని 3000 చేస్తానని చెప్తే జగన్మోహన్ రెడ్డి గారికి ఆ రోజు అధికారం ఇస్తే ఆయన 3000ని ప్రతి సంవత్సరము 250 రూపాయలు పెంచుకుంటూ 2019 వరకు కూడా, నిన్నటి వరకు కూడా 24 వరకు కూడా ఆయన్ని 250 రూపాయలు పెంచి ప్రతి లబ్ధిదారుడు కూడా 18,500 రూపాయలు లాస్ జరిగింది. అంటే ఒక నాయకుడు ఒకసారి ఒక మాట ఇచ్చాడంటే ఆ మాట కట్టుబడకపోతే రేపు ఉదయము ప్రజలు తీర్పిస్తారు. అలాగే ఈ రోజు ఏం చేశారంటే చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటిసారిగా ఈ 3000ని 4000 ఇచ్చి ఈ 3 మాసాలు కలిపి మొత్తం 7000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. ఇక చంద్రబాబు నాయుడు గారు భూములు తర్వాత వీటన్నిటి మీద ఆరీటి మీద మొట్టమొదటిసారి ఐదింటి మీద సంతకాలు పెట్టారు. అందులో ఈ పెన్షన్ ఒకటి, ప్రభుత్వ ఉద్యోగాలు 17,000 టీచర్ పోస్టులు, అలాగే భూ తాలూకా భూ చట్టము ఏమైందంటే జగన్మోహన్ రెడ్డి గారు మా జిరాయితీ భూముల్ని ఎంఆర్ఓ, ఎంపీడీఓ వాళ్ళ సంతకాలు పెట్టి అమ్మే పరిస్థితి తీసుకొచ్చారు. ఆ చట్టాన్ని ఒకటి రద్దు చేయడం జరిగింది. అలాగే మన అన్న క్యాంటీన్లో ఒకటి, తర్వాత మళ్ళీ పేదవాళ్ళు ఉన్నారు, ఎస్సీ ఎస్టీ గిరిజన్స్లో మహిళలు ఉన్నారు, వాళ్ళందరికీ హైదరాబాద్లో నైపుణ్య శిక్షణ తరగతుల్ని ఉచితంగా ఒక్కొక్క సభ్యుడికి కూడా 1,00,000 నుంచి 5 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి దీని మీద ఐదింటి మీద సంతకాలు చేయడం జరిగింది. మన కుమ్మరగుంట గ్రామంలో నేను తెలుగుదేశం ప్రభుత్వం గవర్నమెంట్ వచ్చినప్పుడల్లా ప్రతి పనులు కూడా మన గ్రామంలో అన్ని మనం చేస్తున్నాం. ఎప్పుడూ లేదు. ఈసారి ఏంటంటే ఈవేళ 132కి 40 80 50 మందే వచ్చారు, మిగతా వాళ్ళు రాలేదు. మేము పెన్షన్ లేని వాళ్ళు ఉన్నాం ఒక 25-30 మంది. అయితే ఇక ప్రభుత్వ కార్యక్రమాలు అన్నీ జరుగుతాయి. ఈ పెన్షన్ నుంచి మొదలైంది. రేపు ఉదయం ప్రతి మైలుకు కూడా 1500 రూపాయలు వాళ్ళ ఇంటికి అకౌంట్లో వేస్తారు ప్రతి నెల. 49 సంవత్సరాలు, అదే ఈ 18 సంవత్సరాలు దాటిన లాలే అవుతారు, అందులోనే వస్తారు. అలాగే మళ్ళీ రైతుకు కూడా 20,000 రూపాయలు ఇస్తారు. తర్వాత గ్యాస్ బండ్లు 3 ఇస్తారు. తర్వాత నెక్స్ట్ పిల్లలు ఎంతమంది ఉంటే అంతమందికి కూడా 20,000 రూపాయలు ఇస్తారు. కాబట్టి మన గ్రామంలోని 15,000 ఇస్తారు. ఈ 15,000 ఇస్తారు, రైతుకి 20,000 రూపాయలు ఇస్తారు. ప్రభుత్వ కార్యక్రమాలు కొత్త రేషన్ కార్డులు ఇస్తారు, కొత్త పెన్షన్లు ఇస్తారు. బీసీలకి 50 సంవత్సరాలకే వస్తాయి కాబట్టి వీలైనంత వరకు అందరికీ వస్తాయి. కాబట్టి ఈ గ్రామంలో ఉన్న వాళ్ళందరూ మరి మనమందరము చిన్నప్పటి నుంచి ఒక దగ్గర ఉన్నాం కాబట్టి ఎవరి గురించి ఏదైనా మాట్లాడితే వ్యక్తిగతంగా బాధపడతారు. పిలిచిన వెంటనే రావడము, తర్వాత ఒకసారి ఒక మనిషి చేత పని చేసుకోవడమంటే ఆ విశ్వాసము ఆ మనుషులకు ఉండగలిగితేనే రేపు ఉదయము మీ మీద కూడా ఆ విశ్వాసం ఉండి మనం ఏ పనైనా సక్రమంగా చేయడానికి అవకాశం ఉంటుంది అనేది అవకాశం ఉంటుంది. కాబట్టి గ్రామంలోని ఒక ఈ రేపు ఈ రోజు ఈ పనితో స్టార్ట్ అయింది కాబట్టి రేపు గ్రామంలో అన్ని పనులు మళ్ళీ చేయవలసి వస్తుంది. మా పెద్దలమందరం కూడా మీరు అన్ని విధాలా మమ్మల్ని వినియోగించుకోండి. మన రెండు పంచాయతీలకి భార్య భర్తలు ఎలాగుంటారో అలాగుండి మనం అందరము ఒక సక్రంగా అందరము వెళ్ళిపోదామనే ఆలోచనతోనే మనం ఉంటాం. ఏదైనా చిన్న చిన్న పొరపాట్లు మేము చేశారనుకుంటే మీరు మాకు ఎప్పుడైనా వస్తాం, స్టేజ్ మీద నిలబెట్టారు కానీ ఏ వీధిలోనే నిలబెట్టారు కానీ మీరు మాకు మోసం చేశారు, మీరు ఇలాగ అన్యాయం చేశారని ఆ సర్పంచ్ గారికి కానీ నాకు కానీ మీ పెద్దలకు కానీ మీకెవరికి తప్పు చేయకుండా 5 పైసలు ఖర్చు అవ్వకుండా గ్రామంలోని అందరికీ పనులు చేస్తాం, పార్టీలకు అతీతంగా. ఆ పార్టీలు అతీతంగా ఎవరైనా ఉంటే వాళ్ళ కర్మ కానీ మేమైతే వాళ్ళు ఎవరిని మనం మీకు అది కూడా చెప్తాను. ఇప్పుడు నేను తెలుగుదేశము, ఈ జగదీష్ రేపు నాకు ఇష్టం లేదు వైఎస్ఆర్కి వెళ్ళిపోతే ఆడి పని ఆడు చేసుకోను, నా పని నేను చేసుకోను. గ్రామం అయ్యేసరికి పిలిచేసరికి అందరూ ఐకమత్యంగా ఉండి గ్రామంలోని పనులకు మాత్రం ఈవేళ ఒక మనిషి చేత ఒక పని చేయించుకున్నామంటే ఆ విశ్వాసాన్ని మనం మాత్రం చూపించవలసిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద.